నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీవారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి పలు సమస్యలపై భగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు వినతిపత్రం. Elections twenty twenty four counting counting రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పోలీసులు మీటింగ్. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవు. మూడంచెల భద్రతా పోలీస్ నిఘా నీడలో కౌంటింగ్. జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మద్య అమ్మకాలపై నిషేధం. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడి. ప్రజలు సమన్వయం పాటించాలి. రామచంద్రపురం డీఎస్పీ రామకృష్ణ వెల్లడి. స్పా సెంటర్పై దాడి, ఎనిమిది మంది మహిళలు అరెస్ట్. హైదరాబాద్ ఐకాన్ అయిన చార్మినార్ను తొలగిస్తారా? మాజీ మంత్రి కేటీఆర్. నేడు తిరుమలకు అమిత్ షా. నేడు కన్యాకుమారికి ప్రధాని మోదీ. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ప్రస్తుతం ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. నిన్న ఏడుకొండల వాడిని డెబ్బై మూడు వేల ఎనిమిది వందల పదకొండు మంది దర్శించుకున్నారు. ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఒక్క మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం మూడు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలు లభించింది. ఉప్పల్ భగాయత్లో ఉన్న పలు సమస్యలపై ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి భగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు వినతిపత్రం అందజేశారు. జీహెచ్ఎంసీ వారు హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ప్రాపర్టీ టాక్స్ వసూలు చేస్తూ కనీసం రోడ్లు, పరిసర ప్రాంతాలు శుభ్రపరిచే పరిస్థితి లేదు. లేఅవుట్ మొత్తం చెత్తతో నిండిపోయిందని వినతిపత్రంలో పేర్కొన్నారు. లేఅవుట్లో అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ, డ్రైనేజ్ అవుట్లెట్ కనెక్షన్ లేకపోవడంతో ఎక్కడికక్కడ మ్యాన్ హోల్స్ పొంగిపొర్లుతున్నాయని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రామకృష్ణ ఆదేశాల మేరకు general elections twenty twenty four counting సందర్భంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో ఉన్నటువంటి హోటల్స్, కళ్యాణ మండపాలు, టీ స్టాల్ యాజమాన్యాలతో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణ వద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో కౌంటింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి స్పష్టంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో one town police station S I D Durgasekhar Reddy, ఎస్ఐలు V Ramya, Sri Satya, K Sharada, Satish, station సిబ్బంది పాల్గొన్నారు. వచ్చే నెల నాలుగున రాయచోటిలోని సాయి ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ జరగనున్న సందర్భంగా అభ్యర్థులు ఐడి కార్డు కలిగిన కౌంటింగ్ ఏజెంట్లు తప్ప మరెవరూ రాయచోటికి వెళ్లకూడదని Rayachoti D S P Ramachandrarao, special D S P Mohan Rao అన్నారు. పీలేరు పోలీస్ స్టేషన్ ఆవరణలో వచ్చే జూన్ నెల నాలుగున రాయచోటిలో జరిగే ఎన్నికల ఫలితాలపై రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సూచనలు, సలహాలు ఇచ్చారు. గెలిచిన అభ్యర్థులు విందులు, వినోదాలు ఏర్పాటు చేయడం, ఓడిన అభ్యర్థి వర్గానికి చెందిన వారిని ఉద్దేశించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం లాంటి వాటిపై కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా పూర్తిగా పోలీసు వారికి సహకరించాలని పలు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Pileru urban C I Mohan Reddy, Kalakada C I Srinivasulu, Kalikiri C I Mohan, Vayalpadu C I Pulisekhar, police సిబ్బంది పాల్గొన్నారు.
ఎప్పటి వరకు ఉందండి?
సిక్స్త్ వరకు సిక్స్త్ వరకు ఏ రకమైనటువంటి థర్టీ పోలీస్ యాక్ట్ అని చెప్పారు కదా, సభలు, సమావేశాలు, ర్యాలీలు అవి చేయకూడదు. ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ మేము పెట్టినవి కాదు. ఆ తర్వాత మీరు లెటర్ ఇవ్వండి, మేమే పర్మిషన్ ఇస్తాం, మేమే బందోబస్తు ఏర్పాటు చేస్తాం, మేమే హండ్రెడ్ పర్సెంట్ మీకు సహకరిస్తాం. ఆ మూడు రోజులు మాత్రం ఎలక్షన్ కౌంటింగ్ అయిన దగ్గర నుంచి ఆరో తేదీ వరకు అటువంటివి దయచేసి ఎవరు పెట్టుకోవద్దు, తెలిసి కానీ తెలియక కానీ. నేను చెప్తున్నాను ఎందుకంటే అది మీరు ఎందుకు అలౌ చేశారని మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు నేను నాకు ఇబ్బంది లేని సహాయం చేయగలను కానీ మాకు ఇబ్బంది వచ్చే సహాయాన్ని మీకు చేయలేము. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి.
ఎన్నికల ఫలితాల కోసం ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున జరగనుండటంతో కౌంటింగ్ కు ముందు రోజు నుంచి కౌంటింగ్ నాడు తర్వాత రోజు కూడా మద్యం అమ్మకాలపై రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ మేరకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వివరాలు వెల్లడించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తున్నామని డీజీపీ హరీష్ గుప్తా పేర్కొన్నారు. జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మద్యం అమ్మకాలు నిషేధించాలని అన్ని జిల్లాల అధికారులు ఆదేశించామన్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని హోటల్స్, లాడ్జీల్లో తనిఖీలు చేసి అనుమానితులను అదుపులోకి తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చామన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పోలీస్ ఎస్ఐ జానీ భాష గ్రామాల నుండి పెద్దలను పిలిచి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Ramachandrapuram D S P B Ramakrishna, C I Dorraju, K Gangavaram మండలం ఎంపీడీఓ, ఎంఆర్ఓ ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మండలంలోని గత పదమూడవ తారీఖున జరిగిన ఎన్నికల్లో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణం జరిగాయని, అదేవిధంగా నాలుగో తారీఖు రిజల్ట్స్ అనంతరం గ్రామాల్లో సమన్వయాన్ని పాటించి శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా పెద్దలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. స్పా సెంటర్లపై పోలీసులు దాడులు నిర్వహించారు. హైదరాబాద్ గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నాలానగర్లోని అపార్ట్మెంట్లో అక్రమంగా నిర్వహిస్తున్న జన్నత్, మ్యాజికల్ ఫ్రెండ్స్ అనే రెండు స్పా సెంటర్లపై బుధవారం పోలీసులు దాడి చేశారు. ఈ దాడిలో ఎనిమిది మంది మహిళలతో పాటు నిర్వాహకులు రూబీ, మహమ్మద్ ఆరిఫ్, ఆదిత్యను అదుపులోకి తీసుకున్నారు. స్పా సెంటర్లో మసాజ్ పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే పక్కా సమాచారంతో పోలీసులు రేస్ చేసినట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర చిహ్నం నుంచి చార్మినార్ సింబల్ తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంపై మాజీ మంత్రి కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నో శతాబ్దాలుగా హైదరాబాద్ కు చార్మినార్ ఐకాన్ గా ఉంది. హైదరాబాద్ అంటే ప్రపంచ వారసత్వ కట్టడమైన చార్మినార్ గుర్తొస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పనికిమాలిన కారణాలు చెబుతూ రాష్ట్ర చిహ్నం నుంచి చార్మినార్ తొలగించాలనుకుంటుందని ట్వీట్ చేశారు. శ్రీవారి దర్శనం కోసం కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేడు తిరుమలకు రానున్నారు. తమిళనాడులోని తిరుచారపల్లి నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి రేణిగుంట ఎయిర్పోర్ట్ కు సాయంత్రం చేరుకుంటారు.
రాత్రికి తిరుమల చేరుకుని వకులామాత అతిథి గృహంలో బస చేస్తారు. రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకుని మధ్యాహ్నం పన్నెండు గంటలకు తిరిగి ప్రయాణం అవుతారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ తమిళనాడులోని కన్యాకుమారికి వెళ్లనున్నారు. స్వామి వివేకానంద రాక్ మెమోరియల్లో నేటి సాయంత్రం నుంచి జూన్ ఒకటిన మధ్యాహ్నం మూడు గంటల వరకు ధ్యానంలో కూర్చుంటారు. ప్రధాని పర్యటన సందర్భంగా అధికారులు అక్కడ భద్రతను పెంచారు. రెండు వేల మంది పోలీసులు పహారా కాయనున్నారు. గత ఎన్నికల్లో ప్రచారం ముగిసిన అనంతరం ఆయన కేదార్నాథ్ గుహలో ధ్యానం చేసిన సంగతి తెలిసిందే. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. శ్రీవారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి పలు సమస్యలపై భగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు వినతిపత్రం. Elections twenty twenty four counting counting రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పోలీసులు మీటింగ్. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవు. మూడంచెల భద్రతా పోలీస్ నిఘా నీడలో కౌంటింగ్. జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మద్య అమ్మకాలపై నిషేధం. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడి. ప్రజలు సమన్వయం పాటించాలి. రామచంద్రపురం డీఎస్పీ రామకృష్ణ వెల్లడి. స్పా సెంటర్పై దాడి, ఎనిమిది మంది మహిళలు అరెస్ట్. హైదరాబాద్ ఐకాన్ అయిన చార్మినార్ను తొలగిస్తారా? మాజీ మంత్రి కేటీఆర్. నేడు తిరుమలకు అమిత్ షా. నేడు కన్యాకుమారికి ప్రధాని మోదీ. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.